Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవుడు తోడుగా ఉండుట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి కనుక మనకు అనగా మాకును నీకును మధ్యనొక ప్రమాణం ఉండవలెననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి కనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకుంటుమి. ఇప్పుడు ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి. అలాగే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. నేను నీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను అని చెప్పి చూస్తున్నాను.
ప్రతిదినము ఉదయము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అట్టి దేవుడు మనకు తోడై ఉంటుండగా ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే యెహోవా నీకు తోడయుండుట చూచితిమి అని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. లేఖనములలో వ్రాయబడిన దేవుడు మనుషులకు తోడుగా ఉండే దేవుడుగా చూస్తుంటున్నాం. ఆయన నిజమైన దేవుడు, గొప్ప దేవుడు. మత్తయి సువార్తలో ఆయనకు ఇమ్మానుయేలును పేరు ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అనే అర్థం. దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలము తోడు తోడై ఉండే దేవుడు. అందును బట్టి మనం ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తోడుగా ఉన్న విషయాల్ని ఇతరులు చూచినప్పుడు లేక తోడుగా ఉండే దేవుడు దేవుడు ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని చూచినప్పుడు అందరూ కూడా ఓ వీరికి దేవుడు తోడుగా ఉన్నాడు. భూమి మీద ప్రతి మానవునికి కూడా దేవుడు తోడుగా ఉంటాడు. అయితే ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి సుగుణాలు కలిగిన వాడు ఆయన తెలుసుకోవలసిన వారుగా ఉంటూ ఉన్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆది కాండంలో ఇరవై ఆరవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు తోడుగా ఉండుటకు ఉండుట మనుషులు చూచినప్పుడు వారు వారు మనతో సమాధానంగా ఉంటారు. అక్కడ గమనించినట్లయితే ఇస్సాకు ఫిలిష్తీయుల దేశమైన గెరారులో నివసించాడు. అక్కడ అతడు అక్కడ అభివృద్ధి చెందినప్పుడు ఫిలిస్తీయులు అతని మీద అసూయపడ్డట్లుగా మనం చూస్తాం. పద్నాలుగు వచనము పదహైదవ వచనంలో గమనిస్తే అతనికి గొర్రెలు ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీయులు అతని యందు అసూయపడిరి. అతని తండ్రి అయిన అబ్రహాము దినాలలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చిరి అని చెప్పి చూస్తున్నాం. అలాగే ఇరవై వచనంలో కూడా గమనించినట్లయితే, అప్పుడు గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పిరి కనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏసెకు అను పేరు పెట్టెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఇస్సాకు ఫిలిష్తీయుల దేశమైన గెరారులో నివసించారు. అతడు అక్కడ అభివృద్ధి చెందినప్పుడు ఫిలిష్తీయులు అతని యందు అసూయపడ్డట్లుగా చూస్తుంటున్నాం. ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము దాసులు త్రవ్విన నీళ్ళు నీళ్ల బావులన్నిటినీ వారు పూడ్చివేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. వారు ఆయన అతనితో జగడమాడినట్లుగా చూస్తుంటున్నాం. అయితే క్రమక్రమముగా దేవుడు ఇస్సాకు తోడుగా ఉండటాన్ని వారు చూశారు. దేవుడు ఇస్సాకుకు తోడుగా ఉండటం చూశారు. కాబట్టి ఇక నుంచి అతనికి కీడు చేయక సమాధానముతో అతన్ని పంపివేసినట్లుగా చూస్తుంటున్నాం. నీవు దేవుని ఆశీర్వాదము పొందినవాడవు అని వారు సాక్ష్యం ఇచ్చారు. దేవుడు తోడుగా ఉండటము ఉండడం మనుషులు చూసినప్పుడు వారు మనతో సమాధానంగా ఉంటారు. రెండవదిగా గమనిస్తే ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం గమని చదువుకుందాం. యెహోవా అతనికి తోడై ఉండననియు అతడు చేసి చేసినదంతయు అతనికి అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను అని చెప్పేసి చూస్తుంటున్నాం. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగినదంతయు అతని చేతి అప్పగించెను అని చెప్పేసి చూస్తున్నాం. ఒకటి ఇక్కడ సమాధానముగా ఉన్నాడు. ఒకటి ఆయన ఇస్సాకు ఆ యొక్క ఫిలిష్తీయుల దేశమైన గెరారులో నివసించాడు.
క్రమక్రమంగా దేవుడు ఇస్సాకుకు తోడుగా ఉన్నాడు. ఆ జగడమాడి వచ్చిన వారికి వా వాడినట్లుగా చూస్తుంటున్నాం. అయితే సమాధానము ఏర్పాటు ఏర్పరచిన ఏర్పరచబడినట్లుగా అక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. రెండవదిగా గమనిస్తే దేవుడు తోడుగా ఉండుట మనుషులు చూచినప్పుడు వారు వారు మన మీద కటాక్షం కలిగి ఉంటారు. ఎప్పుడైతే దేవుడు అబ్రహాముకు ఇస్సాకుకు తోడుగా ఉన్నాడో సమాధానము ఏర్పడినట్లుగా అక్కడ చూస్తుంటున్నాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో కూడా యెహోవా అతనికి తోడై ఉన్నాడు, అతని చేతిలో యెహోవా సఫలము చేయును అని చెప్పేసి అని కూడా చూస్తుంటున్నాం. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగినట్లుగా కూడా చూస్తుంటున్నాం. అక్కడనే ఇరవై వచనంలో అక్కడనే మనం గమనించినట్లయితే ముప్పై తొమ్మిది మూడు నాలుగు వచనాల్లో ఆ మాట మనం చూస్తుంటున్నాం. యోసేపు మీద అతని కటాక్షము కలిగిన అని చెప్పి చూస్తుంటున్నాం. యోసేపు యొక్క సహోదరులు యోసేపు మీద పగబట్టి అతనిని ఇస్మాయిలులకు అమ్మివేశాడు. వారు యోసేపును ఐగుప్తులో ఫరో యొక్క ఉద్యోగుడు ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగస్తుడైన పోతీఫరులకు అమ్మివేసినట్లుగా చూస్తున్నాం. యోసేపు అక్కడ ఒక బానిసగా ఉన్నాడు. ఆ స్థితిలో కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ విషయాన్ని పోతీఫరు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగింది. అతనిని అతని తన ఇంటి మీద విచారణకర్తగా నియమించినట్లుగా చూస్తుంటున్నాం. తనకు కలిగినది అంతా కూడా అప్పగించినట్లుగా చూస్తుంటున్నాం. దేవుడు తోడుగా ఉండుట మనుషులు చూచినప్పుడు వారు మనలను ఉన్నత స్థానంలో ఉంచుతారు. ప్రియ సోదరి సోదరుడా, ఒకటి సమాధానము, రెండు ఉన్నతమైన స్థానము. మూడవదిగా గమనిస్తే సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మూడవదిగా గమనిస్తే దేవుడు తోడుగా ఉండుట మనుషులు చూచినప్పుడు వారు మనకు హాని చేయడానికి భయపడతారు, ఎందుకంటే వారు దేవుని పిల్లలు అని చెప్పేసి. దావీదు గొల్యాతును చంపిన తర్వాత ఆ దేశపు స్త్రీలు అతన్ని గూర్చి పాటలు పాడినట్లుగా చూస్తుంటున్నాం. కానీ అది రాజైన సౌలుకు నచ్చలేదు. అతడు అసూయతో నింపబడ్డాడు. దావీదును చంపాలని ఈట విసిరాడు, తప్పించుకున్నాడు, తగలలేదు ఆయనకు. అయితే అది తగలకుండా దావీదు తప్పించుకున్నాడు. ఆ సమయంలో దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడని సౌలు గుర్తించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి అతడు దావీదుకు భయపడ్డాడు. దేవుడు తోడుగా ఉండుట మనుషులు చూచినప్పుడు మనకు కీడు చేయటానికి వారు భయపడతారు. ఎప్పుడైతే దేవుని కాపుదల, భద్రత, ఆయన తోడు ఉంటుందో ఆయన పిల్లల చుట్టూ కూడా కంచె ఉంటుంది. ఆయన ఎప్పుడైతే తోడుగా ఉంటాడో అప్పుడు సమాధానము, అప్పుడు కటాక్షము అదే ఉన్నత స్థలములో ఉంచుతాడు. మూడోదిగా గమనిస్తే కీడు చేయకుండా భయపడతారు, కీడు రాకుండా ఉంటుంది. వారు భయపడతారు చేయాలి అంటే. ఒకటి ఇస్సాకు విషయంలో చూస్తుంటున్నాం, రెండు యోసేపు విషయంలో కూడా చూసాం, మూడు దావీదు విషయంలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. వారికే కాదు కానీ ఈ భూలోకములో మనం ఉంటుండక ఆయన రక్తములో కడగబడినటువంటి మనకు కూడా ఆయన మనకు తోడుగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు. ఆనాడు యోసేపుకు ఇస్సాకుకు దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మాకును తోడుగా ఉండి చక్కగా తండ్రి ప్రభువా ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మీ నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటాం. మాకు తోడయున్న దేవుని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.